తిరుపతి సమీపంలోని అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారు హనుమంత వాహనంపై భక్తులను అనుగ్రహించారు. భక్తులు స్వామివారికి అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. కేరళ వాయిద్యాలు, కోలాటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి క్షేత్రం నిత్యం భక్తులతో అలరారుతూనే ఉంది. దాదాపు పది రోజులుగా ప్రతిరోజు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండి ఉంటోంది. అదీగాక నారాయణగిరి షెడ్లు కూడా భక్తులతో నిండుంటున్నాయి. తిరుమల కొండకు ఎంతమంది భక్తులు చేరినా వసతుల కల్పనపై, స్వామి దర్శనంపైన దృష్టి నిలిపి పర్యవేక్షిస్తోంది తిరుమల తిరుపతి దేవస్థానం. బుధవారం శ్రీ వెంకటేశ్వరుణ్ణి డెబ్బై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. ముప్పై మూడు వేల ఐదు వందల పదకొండు మంది తలనీలాలు సమర్పించారు. వడ్డీ కాసుల వాడికి హుండీల ద్వారా మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల ఆదాయం లభించింది. గురువారం కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ భక్తులతో నిండిపోయింది. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి పదిహేను నుంచి పద్దెనిమిది గంటల సమయం పడుతోంది.
ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారిని గరుడ వాహనంపై కొలువు తీర్చారు. మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులని అనుగ్రహించారు. అంతర్వేదిలోని శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆలయంలో స్వామివారికి సప్తనదీ తీర్థ మహాజ్యేష్ఠాభిషేకం వైభవోపేతంగా జరిగింది. ఆలయంలోని మూలమూర్తులను ప్రతి ఏడాది జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, జ్యేష్ఠ నక్షత్ర పర్వదినాన సప్తనదీ జలాలతో అభిషేకించడం ఆనవాయితీ. ఉత్తరప్రదేశ్లోని పవిత్ర ప్రయాగ త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి, గోదావరి, గుజరాత్లోని నర్మదా, తమిళనాడులోని కావేరి.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. పరమ పవిత్రమైనటువంటి శ్రీ వశిష్ఠ సాగర సంగమ తీరమైనటువంటి అంతర్వేది పుణ్యక్షేత్రంలో ఈ యొక్క సంవత్సరంలో జ్యేష్ఠమాసంలో వచ్చేటువంటి ఈ శుద్ధ పూర్ణిమ రోజున జ్యేష్ఠాభిషేకమైనటువంటి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా దేవస్థానం వారు నిర్వహిస్తూ ఉన్నారు. సప్త నదీ జలములు గంగా, యమున, గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అని మనం చెప్పినట్టుగా ఈ యొక్క సప్త నదీ జలములను కూడా తీసుకువచ్చి వాటితో ఈ యొక్క అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. మన అంతర్వేది గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ మా జ్యేష్ఠ పౌర్ణమికి మనం విశేషమైనటువంటి అభిషేకం కార్యక్రమం నిర్వహించడం అన్నది చాలా సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇది ఒక ఆర్జిత సేవ. ఇందులో మనకి ఈ సప్తనదులు అంటే మనం ఉత్తరప్రదేశ్ నుంచి గంగా, యమున, సరస్వతి మరియు మనకి నర్మదా, సింధు, కావేరి, గోదావరి ఈ నదుల నుంచి మనం జలాలు మా అర్చక స్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడికి వెళ్ళి ఆ జలాలు సేకరించి పవిత్రంగా మన ఆ ఆలయానికి చేర్చి ఆ తర్వాత ఈ రోజున అనగా అఖండమైనటువంటి ఒక అభిషేక కార్యక్రమం జరిపించడం జరుగుతుందండి.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహ స్వామివారి దేవస్థానంలో స్వర్ణ పుష్పార్చన అత్యంత వైభవంగా జరిగింది. అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ప్రాతకాల పూజలు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజ స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేశారు. వేద మంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ నూట ఎనిమిది బంగారు సంపెంగలతో నిర్వహించిన స్వర్ణ పుష్పార్చన సేవ నేత్రపర్వంగా సాగింది. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
తిరుపతి జిల్లా సత్యవేడులో శ్రీ గంగమ్మ తల్లి జాతరోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి అర్ధరాత్రి వేళ గ్రామోత్సవం నిర్వహించి ఉదయం గంగమిట్ట ప్రాంతంలో కొలువు తీర్చారు. అమ్మవారి దర్శనానికి స్థానికులే కాకుండా తమిళనాడు నుంచి భక్తులు భారీగా తరలొచ్చారు. భక్తులు అమ్మవారికి వేపసారను సమర్పించారు.
శ్రీకాకుళం జిల్లా మందసలోని వాసుదేవ పెరుమాళ్ ఆలయంలో స్వామివారికి విశేష మాస పూజలు, అభిషేకాలు జరిగాయి. మూలా నక్షత్రం సందర్భంగా తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి బారులు తీరారు. వాసుదేవునికి అభిషేక మహోత్సవం నిర్వహించిన అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పూజించారు. ఈ సందర్భంగా ఆలయాన్ని శోభాయమానంగా అలంకరించారు. మందస పరిసర ప్రాంతాల్లోని భక్తులు భారీగా తరలొచ్చి స్వామివారి నిజరూపాన్ని తిలకించి పరవశులయ్యారు. వాసుదేవ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. ప్రధాన అర్చకులు గోపీ నంబూళ్ల కూర్మాచార్యులు అనుగ్రహ భాషణం చేశారు. మందసలో వాసుదేవునికి మూలా నక్షత్ర మాస పూజలు జరుగుతూ ఉంటాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార.
గోవింద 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 గోవింద.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గరుడ సేవ ఘనంగా జరిగింది. తొలుత అర్చకులు స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గరుడ వాహనంపై స్వామివారిని అలంకరించి ఆలయ ప్రదక్షిణ నిర్వహించారు. అనంతరం భక్తుల భజనల నడుమ గరుడ సేవ కన్నుల పండుగగా కొనసాగింది.
శ్రీనివాస
అందరూ చేతులు పైకెత్తి
గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గో.
ప్రకాశం జిల్లా జరుగుమిల్లి మండలం కామేపల్లిలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి తిరునాళ్లు వైభవంగా జరిగాయి. ప్రత్యేక పూజల అనంతరం రాత్రికి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యుత్ ప్రభలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విజయవాడలోని బెరం పార్కు వద్ద కృష్ణానదిలో పడవలపై పలువురు ఔత్సాహికులు యోగాసనాలు వేసి ప్రపంచ రికార్డుని నెలకొల్పారు. యోగాంధ్ర మాసోత్సవాల్లో భాగంగా కృష్ణానదిలో రెండు వేల మంది ఔత్సాహికులు యోగాసనాలు వేశారు. యోగా ఆన్ వాటర్ క్రాఫ్ట్స్ పేరిట ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. యోగాసనాలు కొనసాగుతున్న వేళ చిరుజల్లుల సవ్వడితో కృష్ణా తీరం ఆహ్లాదకరంగా మారింది.
యోగా ఇవాళ మన జీవనంలో ఒక ప్రక్రియ. ఇవాళ ఎన్టీఆర్ జిల్లా జిల్లా అధికారులు, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఆధ్వర్యంలో yoga on water crafts world record సుమారు రెండు వేల మంది పడవల మీద, వివిధ రకాల బోట్ల మీద యోగా చేసి వరల్డ్ రికార్డ్ నెలకొల్పారు.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో కూడా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. వేలాది మంది ఔత్సాహికులు ఈ సందర్భంగా ఆసనాలు వేశారు. యోగా వల్ల మనిషి జీవితకాలం ఆరోగ్యంగా జీవించగలుగుతాడని వక్తలు పేర్కొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.